Welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ మనం బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అసలు మీకు ఎలాంటి నాలెడ్జ్ అవసరం లేదు, మీరు జస్ట్ ఇట్లా స్క్రోల్ చేసుకుంటా ఉంటా ఉంటే కూడా ఈ వీడియో చూసినారు అనుకోండి, ఖచ్చితంగా blouse cutting వచ్చే విధంగా నేనైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను అన్ని పాయింట్స్. సరే, మరి మనకు అసలు దీని గురించి టచ్ లేదు కదా, దీనికోసం మనకి ఏమేమి కావాలి అంటే మనకి ఎలాంటి అవసరం లేదు. కేవలం ఒక కొలత బ్లౌజ్ తీసేసుకోండి, దానికోసం ఏదైనా ఒక క్లాత్ తీసేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఏం లేదనుకోండి, న్యూస్ పేపర్ తీసుకోండి, లేదు అంటే ఓల్డ్ శారీలో కొంచెం క్లాత్ అయితే కట్ చేసేసుకోండి. ఓకే, ఏదైనా ఒక క్లాత్ తీసేసుకొని ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేద్దాం. చూడండి, ఫస్ట్ మీరు క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి కదా, మరి ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే ఇదిగోండి, మీరు ఏ క్లాత్ తీసుకున్నా కూడా ఇలా ఒక సైడ్ ఇట్లా టైట్గా ఉంటుంది క్లాత్. దీన్ని మనం ఏమంటామంటే బొద్దుపాటు అంటాం. ఈ రెండు బొద్దుపాట్లు ఇలా పైకి ఉండే విధంగా మనం క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి పోగులు పోగులు ఉన్నాయి, అవునా? అదేవిధంగా ఇది చూడండి, క్లోజ్డ్ ఉంటుంది, ఇటు సైడ్ క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సరే, కొలత బ్లౌజ్ ఉంది, క్లాత్ ఉంది, మరి ఇంకేమేం కావాలి? స్కేల్ ఉంటేనేమో వాడండి, లేదు అంటే మన దగ్గర సరతం అయితే ఉంటుంది కదా మన అస్త్రం, సో దాన్ని పెట్టేసుకొని స్ట్రైట్గా గీత గీసేసుకోండి. ఒక చాక్ పీస్ ఇది ఖచ్చితంగా ఉంటుంది, మనం ముగ్గేసుకుంటాం కదా, ఇవన్నిటితో మనం యూజ్ చేసేసుకుందాం. ఇవాళ blouse cutting నేర్చుకుందాం. ఓకే, కింద ఒక స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇట్లా పోగులు పోగులు ఉండి ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత పావించ్ అంటే ఇంత ఇంత డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనం ఖర్చు కోసం. ఓకే, నేను ఈ విధంగా చెప్తే మీరైతే నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి అబ్బా. ఓకే, సో ఇప్పుడు మన కొలత బ్లౌజ్ మనం పర్ఫెక్ట్ ఉందన్న తీసేసుకోండి, లేదు అంటే మీరు ఏ విధంగా చేంజెస్ చేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి కొలత బ్లౌజు. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా నేను ఇదే విధంగా కట్ చేసేసుకుంటాను. దీనికోసం నేను ఏం తీసుకుంటున్నాను అంటే ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది నా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసే ఇదిగోండి కింద హుక్స్ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ, ఇక్కడ పైన భుజం కుట్టు కనబడుతుంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి కింద డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇట్లా పట్టుకోండి. స్ట్రైట్గా స్ట్రైట్గా పట్టుకొని ఎక్కడ తీసుకోవాలి అంటే మనకి ఏడ తీసుకోవాలనిపిస్తే ఆడ తీసుకోండి, మన ఇష్టం. ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైన, హాఫ్ అంటే ఇంత ఎక్స్ట్రా తీసేసుకోవాలి ఇంకో లైన్. ఇది ఎందుకోసము అంటే ఈ భుజం దగ్గర వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ రెండు గీతలు అయితే గీసేసుకుందాం. ఇదేంటి మనం ఫస్ట్ తీసుకున్న పాయింట్, మన బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ నడుము కొలత తీసుకుందాం.
నడుము కొలత తీసుకునేటప్పుడు ఇక్కడ కింద హుక్స్, కింద కాజా పట్టి అయితే పెట్టుకోండి. పెట్టుకొని బ్లౌజ్ని ఇలా చూడండి, ఈ రెండు ఫింగర్స్తో ఇలా ప్రెస్ గుంజి పట్టుకోండి. సారీ, ఇదిగోండి ఇలా గుంజి పట్టుకోండి. ఇప్పుడు ముందుది ఎక్కువ ఉందా తక్కువ ఉందా మనకు అనవసరం. ఇప్పుడు ఇవి రెండు సమానం ఉంది కదా, సమానం ఉన్నప్పుడు క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇది ఇక్కడ కింద తీసేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ నుండి తీసుకుంటున్నా, ఈ పాయింట్ దగ్గర నుండి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తున్నాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ ఖచ్చితంగా వన్ ఇంచ్ తీసుకోవాలి. దొడ్డున్నామా సన్నం ఉన్నామా సంబంధం లేదు, కానీ ఈ విధంగా వన్ ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఓకే, రెండు పాయింట్స్ చెప్పినాను, పొడుగు ఒకటి, నడుము కొలత ఒకటి. ఇప్పుడు ఇలా సైడ్ జాయింట్స్ కనబడుతున్నాయి చూడండి, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. వెనకాల భాగం సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని ఇప్పుడు కేవలం వెనకాల బ్లౌజ్ని మాత్రమే పట్టుకుంటున్నా, ముందును వదిలేసినాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా వెనకాలది పట్టేసుకొని ఇక్కడ ఇట్లా వచ్చేసిందా, దీనికి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకున్నాం కదా, ఇది తీసుకొచ్చేసి ఇక్కడ కొలుచుకుందాం. ఇది ఏంటంటే వెన్ను పట్టి అని అంటాం, లేదు అంటే గల్ల యొక్క కింది భాగం అని అంటాం. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించి పైకి పెట్టేసుకోండి. ఇది ఎందుకోసము అంటే మనం ఇక్కడ హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, అప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ పావించి అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు పైన నెక్ కొలుచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ మొత్తం పొడుగుల నుండి ఇది తీసేస్తే మిగతాది వచ్చేసి మనకి నెక్ కోసం. ఓకే, మూడు పాయింట్లు పొడుగు నడుము ఇక్కడ తీసుకున్నాం, మూడు కొలతలు తీసుకున్నాం కదా. సేమ్ అదేవిధంగా ఈ పొడుగు ఎంత ఉందో తీసుకుందాం. ఇదిగోండి, ఈ పొడుగు ఇక్కడ నుండి తీసుకోవాలా ఇక్కడ నుండి తీసుకోవాలా అంటే ఎక్కడ నుండైనా తీసేసుకోండి. నేను ఈ పాయింట్ దగ్గర నుండి తీసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఈ పాయింట్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టుకుంటే చేతులు ఎక్కడ జాయిన్ చేసినాం, ఈ ప్లేస్లో జా చేతులు జాయిన్ చేసినాం కదా, చేతులు జాయిన్ చేసిన దగ్గర ఒక లైన్ తీసేసుకోండి. దీనికంటే పావు inch half inch half inch distance పైకి తీసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఈ చేతులు ఈ వెనకాల భాగానికి జాయిన్ చేసినప్పుడు లోపల హాఫ్ ఇంచ్ అయితే పోతుంది కదా కుట్టు కోసం. ఇదిగోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే క్లియర్. మీకైతే ఈ నాలుగు పాయింట్స్ అయితే క్లియర్గా అర్థమైనాయని నేను అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి one two three four clear కదా. ఇప్పుడు నేను ఫిఫ్త్ పాయింట్ చెప్తాను, అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు. ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలి. ఓకే, ఏ విధంగా అంటే చేతు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇది ఎంత పొడుగున్నది అనేది తీసుకోవాలి. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇంతకుముందు మార్కింగ్ చేసినాం చూడండి, ఈ ప్లేస్ పైన తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టేసుకోండి. ఈ పాయింట్కి స్ట్రైట్గా ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకొని ఈ హుక్స్ పట్టి ఉంది, హుక్స్ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు ఇదిగోండి, ఈ మధ్యలో మనకి గీతలు అనేవి రాకుండా చూసేసుకోవాలి. గీతలు అనేవి వస్తే ఫ్రంట్ పార్ట్లో గీతలు వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మన చెస్ట్ కొలత, ఇది మన నడుము కొలత. ఇప్పుడు ఏం చేయాలి, ఈ రెండు కొలతలని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదేమో మన ఫిట్టింగ్, ఇక్కడ వరకే కదా మనం కొలతలు తీసుకుంది. మళ్ళీ మనం లూజ్ టైట్ చేసుకోవాలి అంటే ఈ కుట్టు కావాలి కదా, దీనికోసం ఇదిగోండి ఇంత ఎక్స్ట్రా తీసేసుకోండి రెండు ఇంచులు. ఎందుకంటే మీరు కొత్త వాళ్ళు కాబట్టి రెండు ఇంచులు తీసుకోండి. అలవాటు ఉన్న వాళ్ళు రెగ్యులర్ వాళ్ళు అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటాం మేము. ఓకే, ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. కానీ అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటి మీ బ్లౌజెస్కి, మాకు భుజాలు జారుతున్నాయి అక్కయ్య, గల్లు ఎక్కువైంది అక్కయ్య, తక్కువైంది అక్కయ్య అని అంటారు మనం కుట్టించుకోవడానికి పోయినప్పుడు కూడా. సో అలా కాకుండా సేమ్ కొలత బ్లౌజ్తోని ఏ విధంగా తీసేసుకోవాలి అనేది చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత మీకు ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే కొంచెం ఎక్కువనే కనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ వీడియోలో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు ట్రై చేసిన తర్వాత నాకు కంపల్సరీ ఫొటోస్ షేర్ చేయండి. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎక్కడి వరకు తీసుకోవాలి, ఈ ప్లేస్లో ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ నెక్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఈ ప్లేస్లో ఒక హ్యాండ్ కానీ లేదంటే ఏదైనా బరువు ఉన్నది ఇట్లా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా ఇప్పుడు ఈ నెక్ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ నెక్ స్టార్టింగ్ పాయింట్ ఇలా లాగి పట్టేసుకోండి. ఓకే, లాగి పట్టేసుకున్నప్పుడు కొంచెం తక్కువనే ఉంటుంది, మీరు ఏం టెన్షన్ పడకండి. ఇలా పట్టేసుకొని ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఉందో ఆ విధంగా నేను డాట్స్ అయితే మార్క్ చేసేస్తున్నాను చూడండి. సేమ్, ఇంకా మీకు షేప్ రావట్లేదు అని అస్సలు అనుకోకండి. ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా దీని పక్క నుండే డాట్స్ అయితే మార్క్ చేసేస్తున్నా. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు నేను దీని పక్క నుండే మార్కింగ్ అయితే పెట్టేసినాను. కానీ ఎక్కడ తీసుకున్నాం మనం, ఈ ప్లేస్లో తీసేసుకున్నాం. మళ్ళీ మనం స్టిచ్ చేసినాం అనుకోండి, ఏమవుతుంది, ఇక్కడ కుట్టు అనేది ఇట్లా లోపలికి పోయినప్పుడు ఇట్లా బ్రాడ్గా అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మన కొలత బ్లౌజ్ కంటే మనం కట్ చేసి కుట్టిన బ్లౌజ్ యొక్క నెక్ అనేది ఎక్కువైపోతుంది. సో ఆ విధంగా కావద్దు అంటే ఏం చేయాలి, ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, దీని లోపల పావించు డిస్టెన్స్తోని ఇంకొక లైన్ కట్ చేసేసుకోవాలి, మార్కింగ్ పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ కనబడుతుంది కదా, ఇక్కడ వరకు కట్ చేసినాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి కొలత బ్లౌజ్కి ఏ విధంగా అయితే నెక్ ఉందో మనం కట్ చేసిన నెక్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా కుదురుతుంది. క్లియరా? నెక్ అర్థమైంది కదా.
ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక బరువు పెట్టేసుకొని ఇలా పట్టుకోండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళైతే ఇంకెవరైనా ఉంటే ఇట్లా పట్టుకోమని చెప్పండి. పట్టుకోమని చెప్పి మీరు గీసేసుకోండి. నెక్ అయిపోయింది. నెక్స్ట్ ఈ భుజం ఎంత ఉందో కొలుచుకుందాం. మరి ఈ భుజం ఎక్కడ నుండి కొలుచుకోవాలి? ఈ లైన్ నుండా ఈ లైన్ దగ్గర నుండా అంటే ఈ వైట్ కలర్ లైన్ దగ్గర నుండే కొలుచుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడి వరకు ఉంది. ఓకే, ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకున్నా అంటే చేతులు భుజానికి జాయిన్ చేసినప్పుడు ఈ భుజం పైన హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుందా లేదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నాం. అస్సలు కన్ఫ్యూజ్ కాకండి, కన్ఫ్యూజ్ అయితే చూసుకుంటూ ట్రై చేయండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ భుజం లైన్ ఉంది కదా, ఈ భుజం లైన్ నుండి స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ లైన్ ఉంది కదా, ఇటు సైడ్ లైన్ నుండి ఇటొక లైన్. ఇప్పుడు ఈ విధంగా బాక్స్ అయితే ఫామ్ అయింది కదా. బాక్స్ ఫామ్ అయినప్పుడు ఈ మూల దగ్గర ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. అందరికీ సేమ్ కొలతనా వన్ అండ్ హాఫ్ అంటే కొంచెం చేంజెస్ అయితే ఉంటుంది, కాకపోతే మీరు కొత్త వాళ్ళు కదా, సో మీరు ఈ విధంగా నేర్చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మీరు కట్ చేసి కుట్టుకున్నప్పుడు మీకు ఐడియా వస్తుంది ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం ఏంటి అనేది. ఇప్పుడు ఈ విధంగా జస్ట్ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మీరు కూడా ఇట్లా ఒక కర్వ్ లాగా డ్రా చేసేసేయండి. నా దగ్గర ఈ స్కేల్ లేదు ఆ స్కేల్ లేదు అని అస్సలు అనకండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసినాం, ఇది కరెక్టా కాదా అనేది కూడా ఒకసారి కొలుచుకోవాలి. ఇది ఏ విధంగా కొలుచుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే కొలుచుకోవాలి, ఫ్రంట్ సైడ్ కొలవద్దు. ఇప్పుడు ఈ భుజం ఉంది చూడండి, ఈ భుజం కుట్టు అనేది ఇదిగోండి ఇలా పట్టేసుకొని చేతి అనేది లోపలికనండి. భుజం కుట్టు తీసేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ ఖర్చులు అనేవి ఇదిగోండి కలిసిపోయిందా. మనం ఇదేమో కుట్టు, ఇదేమో మనం మార్కింగ్ చేసింది, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే మనం ఈ కొలత ఈ కొలత తీసుకొని కట్ చేసినాం కదా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ కొలత బ్లౌజ్లో లేనిది ఏంటి అంటే భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ క్రాస్ తీసుకోవడం ఎంతైతే ఇంపార్టెంటో దానికి వెనకాల భాగంలో కింద డాట్స్ స్టిచ్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు దీని యొక్క పొడుగు ఎంతైనా తీసుకోండి. ఇదిగోండి మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని, ఇది ఎంత పొడుగున్నా సంబంధం లేదు, కానీ సైడ్కి మాత్రం ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు మొత్తం కలిపి వన్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ తీసేసుకుంటే మనకి భుజం అనేది పట్టేసినట్టు ఉండి భుజాలు అనేవి జారవు జారవు. నెక్స్ట్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకంటే ఇటు సైడ్కి కూడా ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇటు సైడ్కి ముడతలు వస్తే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజం అనేది జారిపోతుంది. బ్లౌజ్ కటింగ్లో త్రీ పార్ట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్, అంటే మీకు ఎంత ఒక థర్టీ పర్సెంట్ అయితే మీకు బ్లౌజ్ వచ్చినట్టే. ఇది వచ్చిన తర్వాతనే నెక్స్ట్ది మీరు స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇది వెనకాలది కదా, నేను ఇప్పుడు దీన్ని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అవునా? ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ తర్వాత కట్ చేయాలి. ఇప్పుడు ఇటు సైడ్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం. అదేవిధంగా ఇటు సైడ్ కార్నర్ ఉంటుంది కదా, ఇటు సైడ్ కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం రెండు ఫోల్డింగ్స్ అయితే చేసేసినాం, దీన్ని మనం డబుల్ ఫోల్డ్ చేసేసుకుందాం. ఎందుకోసము అని అంటే డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇక్కడ కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకొని దీనికి వన్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఫోల్డింగ్ చేయడానికి. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి రెగ్యులర్, ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ డైలీ వేర్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్ అయితే చాలా ఈజీ, ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఇది వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగం పైకి ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ భుజం కుట్టుంది కదా, భుజం కుట్టు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని ఇదిగోండి ఈ లైన్ పైన పెట్టేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది మొత్తం ఫోల్డ్ చేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి చేతులు ఎక్కడి వరకు ఉన్నాయి, ఇక్కడ వరకు ఉన్నాయి. సో దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకోవాలి, సారీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము, ఈ చేతులు భుజానికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ యాజ్ it ఈజ్గా ఇదిగోండి ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, ఈ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఇది ఫస్ట్ పాయింట్. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ చూడండి, ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ చేతులు ఎక్కడ వరకు జాయిన్ చేసినాం, ఇక్కడ వరకు థర్డ్ పాయింట్. నెక్స్ట్ దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. క్లియర్ కదా? ఇప్పుడు నేనేం చేస్తున్నానో ఒకసారి చూడండి. ఈ లైన్ పైన ఇలా ఒక స్ట్రెయిట్ లైన్ డ్రా చేసేస్తున్నా. క్లియర్ కదా? వన్ టూ త్రీ ఈ మూడు పాయింట్లు డ్రా చేసేసుకున్న తర్వాత ఈ లైన్ పైన ఒకటి అడ్డం గీత అయితే గీసేసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఈ చేతులు భుజానికి జాయిన్ చేస్తాం కదా, ఇది కదా మన చంక కొలత. చంక కొలత కొలుచుకునేటప్పుడు ఇదిగోండి చాలామంది ఇట్లా కొలుచుకుంటారు, ఈ విధంగా కొలవద్దు. ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్కి స్ట్రైట్గా పట్టుకోండి. ఇదిగోండి ఈ పాయింట్కి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని ఇంతకుముందు డ్రా చేసుకున్న పాయింట్ ఉంది కదా, ఇలా పట్టుకొని స్ట్రైట్గా ఈ పాయింట్ మీద తీసుకోండి. అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు, ఒకటికి రెండు సార్లు చూడండి. వన్ టూ త్రీ ఈ మూడు పాయింట్లు అయిన తర్వాత ఫోర్త్ పాయింట్ వచ్చేసి థర్డ్ పాయింట్ పైనే గీయాలి. అది కూడా ఇక్కడ నుండి ఈ పాయింట్కి ఇట్లా స్ట్రైట్గా, ఇదిగోండి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది స్కేల్ పైన. ఇదిగోండి సేమ్ ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చి ఇవి రెండు కలిపేసేయండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనిపైన కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ పొడుగు లైన్ పైన ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ రెండు ఇంచులకి ఇట్లా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ కొంచెం కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా తీసేసుకోండి. ఈ పాయింట్ కలిపేసేసండి, పాయింట్ కలిపేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క కర్వ్ షేప్. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. కానీ మనము ఈ ఫ్రంట్ సైడ్ ఎందుకు తీసుకోవద్దని చెప్తున్నానంటే ఫ్రంట్ సైడ్లో లోతు తీస్తాం, వెనకాల లోతు తీయం. ఎందుకోసం అంటే ఇప్పుడు మీరు చేతిలో మొబైల్ పట్టుకున్నప్పుడు మీ చేతులు ఎటున్నాయి, ముందు సైడ్ ఉన్నాయి. సో ముందు సైడ్ ఉన్నప్పుడు చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ పాయింట్ దగ్గర నుండి, ఈ రెండించుల పాయింట్ దగ్గర నుండి ఈ మీడియాలో లోతు తీయాలి. కేవలం ఫ్రంట్ సైడ్ వాటికి మాత్రమే లోతు తీయాలి, వెనకాల సైడు లోతు అనేది తీయొద్దు. ఓకే, మీకు almost seventy percent blouse cutting అయితే వచ్చేసింది. హ్యాండ్స్ ఇంతే. ఒకవేళ మీరు మోచేతి వరకు చేతులు అనుకోండి పొడవు పెరుగుతుంది, కానీ మిగతా కొలతలు అన్నీ కూడా సేమ్. వెనకాలది అయిపోయింది, చేతులు అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు చేతులు కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. నేను చేతుల తర్వాత కట్ చేస్తాను, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ప్లేస్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇది ఎటు సైడ్ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది ఎటు సైడ్ వచ్చేసింది, మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. క్లియర్? సారీ. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి, అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు కట్ చేయదు. ఇప్పుడు వెనకాల భాగం తీసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి రెండు మెథడ్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్. మరి స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి అంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనుకోండి, చెస్ట్ అనేది ఇట్లా ప్రెస్ చేసినట్టుగా ఉంటుంది. ఎవరికి ప్రిఫర్ చేయాలి అంటే చెస్ట్ అసలు లేని వాళ్ళకి, చిన్న పిల్లలకి, పెద్ద వాళ్ళకి ట్రై చేయొచ్చు. చెస్ట్ ఉన్న వాళ్ళకి షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా క్రాస్ కట్. కానీ కొందరు కొలత బ్లౌజులు ఇచ్చినప్పుడు మనం చెక్ చేసేసుకోవాలి. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వెనకాల బ్లౌజ్ కదా, ఇదిగోండి ఈ భుజం దగ్గర నుండి ఒక రెండించుల మధ్యలోకి ఇట్లా బట్టి లాగండి, సాగుతుందా? సాగదు. అదే ఒకవేళ ఫ్రంట్ తీసేసుకోండి, ఈ భుజం దగ్గర నుండి సేమ్ ఇంతకుముందు లాగానే రెండించుల బట్టి ఇదిగోండి ఇట్లా పట్టుకున్నా సాగుతుంది, ఇదేమో సాగుతుంది. లేదు అంటే ఇక్కడ మీరు లైన్స్ అబ్జర్వ్ చేస్తే కూడా లైన్స్ ఇటేమో స్ట్రైట్ ఉన్నాయి, ఇటేమో క్రాస్ ఉన్నాయి. సో ఇది కూడా చెక్ చేసేసుకొని మనమైతే కుట్టడం అయితే చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది క్రాస్ కట్. సో మరి క్రాస్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు నేను ఈ నెక్ అయితే కట్ చేసుకోలేదు, తర్వాత కట్ చేసుకుంటాను. ఇది కదా మన నెక్ లైన్. ఈ నెక్ లైన్ ఫ ఫస్ట్ స్ట్రైట్ కట్ చెప్తాను చూడండి. ఈ వెనకాల భాగంని ఈ బొద్దుపాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు క్రాస్ కట్ అంటే ఈ నెక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ తీసేసుకోండి, ఈడ తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. కట్టింగ్లో తేడా ఏమీ లేదు, ఇంకా కట్టింగ్ అంతా సేమ్, స్ట్రైట్ కట్కైనా క్రాస్ కట్కైనా కట్టింగ్ అంతా సేమ్.
కానీ క్లాత్ని పరుచుకోవడం మాత్రమే డిఫరెన్స్. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీనికి సేమ్ యాజ్ it ఈస్గా నేను అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. మరి ఇక్కడ కట్ అవుతుంది కదా అక్క అంటే కట్ అయినా మనకి ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇది నెక్కే కదా, మనం ఇదంతా కట్ చేసుకుంటాం కదా, ఫ్రంట్ సైడ్లో కూడా కట్ చేస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఇటు సైడ్కి ఇదేమో మన ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక భుజం పైన కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ ఇక్కడ బ్యాక్ సైడ్ క్రాస్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ సైడ్ కూడా క్రాస్ తీసుకోవాలా అంటే తీసుకోవాలి, తీసుకోవాలా వద్దా అంటే తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ పట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుందాం. ఓకే, ఫ్రంట్ నెక్ ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టును తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయండి. ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి, ఇదిగోండి ఇక్కడ బట్టి ఇట్లా గుంజు పట్టేసినాం అనుకోండి, దీన్ని ఏం షేప్ అంటాం కదా. సో అందుకోసం ఏం చేయాలి అంటే కొంచెం ఇట్లా రౌండ్గా వచ్చే విధంగా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా వచ్చే విధంగా తీసేసుకొని ఇంతకుముందు మనం వెనకాల నెక్ ఏ విధంగా అయితే కట్ చేసేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం వీళ్ళది బాదం షేప్లా కొంచెం డిఫరెంట్గా ఉంది షేప్, కానీ సేమ్ రావాలి అన్నప్పుడు సేమ్ కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీనికంటే లోపలికి పావించు డిఫరెన్స్ ఇంతకుముందు మనం చెప్పినాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం మార్క్ చేసుకున్నాం, ఫ్రంట్ నెక్ ఒకటే మార్క్ చేసేసుకున్నాం. నెక్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడుగు అయితే తీసేసుకోవాలి, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు. మరి హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎక్కడి నుండి ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే కాదు. మరి ఎక్కడి వరకు తీసేసుకోవాలి అంటే ఇక్కడ మీకు ఒక కుట్టులాగా కనబడుతుంది చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో మళ్ళీ రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటేమో చెస్ట్ పార్ట్ అంటాం, ఇంకొకటేమో ఈ పెద్ద పట్టి షేప్ బెల్ట్ అని అంటాం. సో దీన్ని వదిలేసి ఫస్ట్ ఈ ఫ్రంట్ది మాత్రం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ హుక్స్ పెట్టేసుకోండి, ఫస్ట్ హుక్స్ పెట్టండి. ఇది ఎక్కడైతే జాయిన్ చేసి ఉందో ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇక్కడ జాయింట్ చేసినాం, కుట్టు అనేది ఇక్కడ ఉంది. సో ఈ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఆ తర్వాత దీని కిందికి ఒక వన్ ఇంచ్, ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే మధ్యలో మనం డాట్ అయితే స్టిచ్ చేస్తాం. ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ లోపలికి పోతుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి పోతుంది. కాబట్టి ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ఏం పాయింట్, నెక్ నెక్ క్రింద కొలుచుకున్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ చంక యొక్క కింది భాగంలో కూడా కొలుచుకోవాలి. ఇదిగోండి చంక యొక్క కింది భాగంలో ఎక్కడ నుండి తీసుకోవాలి అంటే ఈ పోగులు ఉన్నాయి చూడండి, ఈ పోగుల దగ్గర నుండి ఈ కుట్టు వరకు తీసేసుకుందాం. ఇదిగోండి పోగుల దగ్గర నుండి కుట్టు ఎక్కడి వరకు ఉంది, కుట్టు వరకు తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి తీసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచే తీసుకుంటున్నాం, ఇటెందుకు వన్ ఇంచ్ తీసుకుంటున్నాం అంటే ఇక్కడ డాట్ ఉంది, కుట్టు ఉంది, అందుకే వన్ ఇంచ్. ఇక్కడ డాట్ ఉందా, లేదు, అందుకే కేవలం కుట్టు మాత్రమే ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్. ఒకవేళ మీ బ్లౌజ్కి ఇక్కడ డాట్ కూడా ఉంది అనుకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం కిందికి వన్ ఇంచ్ పెంచుకోవాలి. క్లియర్ కదా?
నెక్, నెక్ కింద, చంక కింద. నెక్స్ట్ మరి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా ఇట్లా ఒకటి కుట్టు లాంటిది కనబడుతుంది. ఇది ఏమంటామంటే డాట్ అని అంటాం. మీ ఏ బ్లౌజ్కైనా ఈ విధంగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని భుజం దగ్గర నుండి ఈ డాట్ వరకు ఇట్లా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇది ఎక్కడ కొలుచుకోవాలి అంటే ఈ భుజం మధ్యలో ఏదో ఒక ప్లేస్లో పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. భుజం పైనుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉందా, ఇక్కడ వరకు తీసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. క్లియరా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏం చేసినాం, ఫస్ట్ పొడుగు పొడుగు తీసేసుకున్న తర్వాత ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది అనేది తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి, మరి ఇది క్రాస్లో తీసుకోవాలా స్ట్రైట్గా తీసుకోవాలంటే స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఫస్ట్ ఒక కుట్టు మందం విడిచిపెడుతున్నాం పావించి, ఎందుకంటే ఇక్కడ హుక్స్ పట్టి వేసినప్పుడు పావించి క్లాత్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఒక పావించి వదిలేసేసేయండి. పావించి వదిలేసి ఇప్పుడు ఈ డాట్ ఎక్కడ ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇక్కడ వరకు మార్క్ చేయండి. ఈ డాట్ యొక్క వెడల్పు ఎంత ఉందో తీసేసుకోండి. ఇక్కడనే కొలత బ్లౌజ్తోని ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఉంది కదా, ఇప్పుడు వెడల్పు అంటే ఇది, ఇటు ఎంత ఉందో ఇటు ఎంత ఉందో తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు అంటాం. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. క్లియరా? ఇప్పటివరకు మీకు క్లియర్. కానీ ఇంతకుముందు మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు చంక భాగంలో ముడతలు వస్తాయి, లోతు తీసుకోవాలి అని చెప్పినాను కదా, సేమ్ అదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ముడతలు వస్తాయి. ఈ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా లూజ్ ఏ విధంగా, లోతు ఏ విధంగా తీసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఒక స్ట్రైట్గా లైన్ తీసేసుకోండి. ఇటు సైడ్ కూడా లైన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది మన మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ పాయింట్లో ఇది వెనకాల భాగం యొక్క చంక. ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక కోసం దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోండి. హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఈ లైన్ దగ్గర మాత్రం కిందికి కానీ పైకి కానీ కావద్దు, రెండు సమానం ఉండాలి. ఇక్కడ కిందికి ఎక్కువ తక్కువ అయిందనుకోండి, మళ్ళీ మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు చేతులు జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు వస్తాయి. అందుకోసం ఇక్కడ ఏం చేంజ్ చేయొద్దు, కేవలం ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే మనం హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఎవరికైనా ఇదే విధంగా తీసేసుకోండి, సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. అదేవిధంగా కొందరికి డాట్స్ రావు కదా, డాట్స్ గురించి చెప్తాను చూడండి. ఇక్కడ ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇలా ఒక స్ట్రైట్ లైన్ తీసేసుకోండి. లైన్ తీసేసుకున్న తర్వాత కొందరు కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంతే కావాలి అన్నారు అనుకోండి, ఇప్పుడు ఇది తీసేసుకొని ఈ కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకోండి. ఈ డాట్ ఇదిగోండి, ఇది మన మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరితే ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉందో తీసేసుకోండి.
ఇప్పుడు ఇది కట్ చేస్తాం కదా, కట్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇట్లా మార్కింగ్ వస్తుంది కదా, ఇది ఎక్కడ ఇది ఎంత పొడుగుందో కరెక్ట్గా మధ్యలోకి తీసేసుకొని డాట్ అయితే తీసుకోవాలి. దీని యొక్క పొడుగు రెండు ఇంచులు, రెండు ఇంచులు తీసేసుకొని ఇక్కడ సైడ్కి ఎక్కువ ఎక్కువ తీసుకున్నాం కదా అని తీసుకోవద్దు, ఇక్కడ కేవలం ఇట్లా పావు పావు ఇంచు తీసేసుకోవాలి. పావు పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్నాం కదా, ఇవి రెండు స్టిచ్ చేసుకున్నాక ట్రయాంగిల్ షేప్లో మూల లెక్క ఇగో ఈ మూల కార్నర్లో ఇంకొకటి అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని పొడుగుతో సంబంధం లేదు, ఇలా కార్నర్గా స్టిచ్ చేసుకోండి. కొందరికి రౌండ్గా రావాలి అన్నారు అనుకోండి, ఇట్లా దూరం దూరం కుట్టు వదిలేసేసేయండి. షార్ప్గా రావాలి అంటే దగ్గర దగ్గరికి కుట్టు పెట్టుకోవాలి, అప్పుడు మనకి కొచ్చగా షార్ప్గా వచ్చేస్తుంది. ఇటు సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇటు సైడ్ కూడా పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇంకొక పాయింట్ చెప్తాను చూడండి. ఏంటి అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసుకోండి. పావించి ఎక్కువ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇంకేమన్నా మిగిలిపోయిందా అంటే కింద షేప్ బెల్ట్ కట్ చేసుకోలే కదా, మరి ఆ షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే మనం బ్లౌజ్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వరకు మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుంటాం. చూడండి ఇక్కడ హ్యాండ్స్ ఎక్కడ వరకు వస్తున్నాయో, ఇదిగోండి ఇక్కడ హ్యాండ్స్కి మార్కింగ్ పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనకి ఇక్కడ హ్యాండ్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా, ఇదంతా కట్ చేసేసుకున్న తర్వాత ఏ ప్లేస్లో ఖాళీ ఉంటే ఆ ప్లేస్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫ్రీ స్పేస్ అయితే ఉంటుంది, ఇక్కడ కట్ చేస్తాను. ఎందుకు ఇప్పుడు కట్ చేయట్లేదు అంటే టైం వేస్ట్ అవుతుంది అనేసి నేను చూపించట్లేదు, తర్వాత కట్ చేస్తాను. ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే వెనకాల బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉందో అంతకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఇంత పొడుగు ఉంది కదా, మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్, ఈ విధంగా రాసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రాసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు ఎంత ఉంది ఇక్కడ పెట్టేసుకొని ఇదిగోండి ఖర్చుతో సహా కలిపితే ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేది. దీనికంటే ఎక్కువ అవసరమా? అవసరం లేదు. ఎందుకు అంటే దీనికి ఏం మధ్యలో కుట్లు అనేవి ఏం లేవు కదా, అందుకోసం. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఇది దీన్ని మెయిన్ డాట్ అంటాం. ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది అనేది కూడా ఇక్కడ కూడా నోట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఈ డాట్ యొక్క కింది భాగంలో దీని పొడుగు ఎంత అనేది ఇక్కడ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఈ మూడు పాయింట్స్ తీసుకున్నాం కదా, మూడు పాయింట్లని స్కేల్తోని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్ అయితే కట్ చేసుకోవచ్చు, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవచ్చు. ఒకవేళ సాదా బ్లౌజ్ అనుకోండి సేమ్, లైనింగ్ బ్లౌజ్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి. ఇంకా కూడా మీకు బ్లౌజ్ కటింగ్లో కొన్ని డౌట్స్ వస్తాయి కదా, ఇప్పుడు నేను ఎవరికి చెప్పినా కేవలం ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకి, అది కూడా కొలత బ్లౌజ్తో.
ఒకవేళ మీకు డౌట్స్ ఉన్నా లేదంటే బాడీ మెజర్మెంట్తో ఏ విధంగా కట్ చేయాలి అనుకున్నా మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, చూడండి. అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ వీడియో నేను ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫాలో అయ్యి నేర్చుకోండి. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ ఒకసారి మీరు నోట్ చేసేసుకోండి, seven double three seven four zero eight two zero five. మళ్ళీ చెప్తున్నా, seven double three seven four zero eight two zero five. Thumbnail పైన ఎందుకు యాడ్ చేయట్లే అంటే, తమ్నేల్ పైన నెంబర్ కనబడేసరికి ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ ఛానల్లో చూసిన డౌట్స్ని మన ఛానల్కి మనకి కాల్ చేసి అడుగుతున్నారు. అందుకోసమే నేను తమ్నేల్ పైన చెప్పలేదు. ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే మీరు కంప్లీట్గా చూసిన తర్వాత కూడా మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కంపల్సరీ వాట్సాప్లో మెసేజ్ కానీ లేదంటే మీరు కట్ చేసిన ఫొటోస్ కానీ షేర్ చేయండి. స్టార్టింగ్లో చెప్పకుండా లాస్ట్ వరకు మమ్మల్ని ఊరించినట్టు చేయిస్తున్నారు అక్కే అని అనకండి. ఎందుకంటే మీకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో మాకు కూడా సేమ్ అదే ప్రాబ్లం ఉంటుంది కదా, అందుకోసమే నేను లాస్ట్లో యాడ్ చేసినాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, seven double three seven four zero eight two zero five. మీకేమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయండి. లేదంటే మీరు కట్ చేసినవి కూడా ఫొటోస్ అయితే చెప్తే చూసి నేను ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పగలుగుతాను. ఓకేనా? సో ఇప్పుడైతే నేను కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకుంటాను. Thank you for watching.